శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, సర్వాంతర్యామి విశ్వాంతర్యామి అయిన భగవంతుడు మనల్ని, మన చేష్టల్ని గమనిస్తూనే ఉంటాడని మరవనే మరవకూడదు. జీవితంలో మనం ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఉత్తర కుమారుడిలాగా వెనుదిరిగి పారిపోవాలా, లేక ఉత్తమ కుమారుడైన బృహన్నలలాగా సాహసంగా ఎదుర్కోవాలా? ఉత్తర కుమారుడిలాగా పిరికి పంద కాకుండా ఉండాలంటే అంతరాత్మలో ఉన్న సాహసాన్ని వెలికి తీయాలి. ఆ సాహసమే జీవితంలో మనం ఎదుర్కోబోయే సవాళ్లకు బలం చేకూరుస్తుంది. పండుటాకులు నేల రాలిపోయాక జోరుగా గాలి వీచినప్పుడు ఎగిరిపోతాయి. అలా ఎగిరిపోకుండా ఉండగలగడమే స్థితప్రజ్ఞత. ఆ పిరికితనం అనే నీడ మనల్ని వెంటాడుతున్నప్పుడు సూర్యోదయం కాగానే ఆ నీడ మటుమాయమవుతుంది. అప్పుడు మనిషొక్కడే స్థిరంగా నిలబడతాడు. దుర్భరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ పరిస్థితుల్ని అధిగమించడానికి అంతఃకరణంలో నుంచి మానసిక బలం ఉత్పన్నం చేసుకొని తగిన చర్యలు చేపట్టాలి. మనకు ఈ మానవ దేహం భగవంతుడిచ్చింది అటువంటి సవాళ్లను ఎదుర్కోవడానికి కానీ పిరికిపందలా వెన్ను చూపటానికి కాదు. సముద్రంలో ఓడ ఎన్నో తుఫానులను ఎదుర్కోవలసి వస్తుంది. పెద్ద పెద్ద తిమింగలాలను ఓడ కింద ఉన్న వాడి పండ్ల చక్రాల ద్వారా ఖండిస్తూ ముందుకు సాగుతుంది. నావికుడు ఎలాగో ఒకలాగా కష్టపడి ఓడను ఒడ్డుకు చేర్చగలడు. చేర్చి లంగరు వేయగానే స్థిరంగా ఉంటుంది. అలాగా భగవంతుడి యందు భయంతోనైనా నారాయణ అని ధ్యానిస్తే యమభటులు వెనుదిరుగుతారు. ఒక్కొక్కప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రకృతితోనో లేక దైవాన్నో నిందించడంలో అర్థం లేదు. ఆ వైపరీత్యాలకు మూలాలు ఎక్కడున్నాయో అవి తెలుసుకోగలగాలి. ఈ వైపరీత్యాలను భూత దర్పణంతో చూస్తే భూతంలాగే ఉంటాయి. మామూలు అద్దంలో చూస్తే చిన్నవిలాగే ఉంటాయి. ఇటువంటి స్థితిలోనే మనం అభ్యసించిన విద్యను మలుచుకోవాలి. కొండ అద్దమందు కొంచెమై ఉండదా అంటాడు మన యోగి వేమన గారు. అంటే ఇప్పటికిప్పుడే విత్తనం నాటి రేపే చెట్టు అయిపోయి పండ్లను నీడను ఇస్తుంది అనుకోకూడదు. ఇవాల్టి చెట్లు మనం పుట్టకముందు మన తాతలు నాటినవి. అలాగే మనం వేసే విత్తనం మన మనుమలకు లబ్ధి చేకూరుతుంది. ఎండ తీవ్రతలో నీడనిస్తుంది. ఘోరమైన ప్రకృతి విపత్తులకు గురి అయిన వారికి మనకుండే దాంట్లో సహాయం చేసి అన్నం పెట్టి ఆదుకోవాలి.
లేదా ఉపశమన వాక్యాల ద్వారా అయినా వారి కన్నీరు మున్నీరు కాకుండా తుడిచివేయాలి. సర్వాంతర్యామి, విశ్వాంతర్యామి అయిన భగవంతుడు మన చేష్టల్ని గమనిస్తూనే ఉంటాడని మరవకూడదు. ప్రకృతిలోని అందాలన్నీ సృష్టికర్త అయిన ఆ పరమాత్మవే అని తెలుసుకోవాలి. ఆయన కృపాదృష్టి వల్లే అవి దృఢంగా ఉన్నాయని నమ్మాలి. మనం ఎన్ని వస్తువులు సమకూర్చుకున్నా, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నా అవి మావి కాదు నీవే అనే స్పృహ ఉంటే చాలు. వాటికవే పరిష్కారాలు దొరికిపోతాయి. దేవుడిని నమ్ముకున్న వాళ్ళు ఎన్నటికీ చెడిపోరు. మనుషులు మన పక్కనే ఉంటూ మనకు హాని చేసేకి తలపెడతారు హాని. అందుకని దేవుని నమ్మిన వాడు ఎన్నటికీ చెడిపోడు. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకు.